టైం అయిపోతుంటే హడావిడి హడావిడి అయిపోతుంది. తొందరగా లేకమంటే లేకరా అమ్మ, వంటగది లైట్ కట్టు. దా. ఈరోజు అయితే మా డాబా పైన మొక్కలు చూపిస్తాను రండి. చిన్నదే మా ఆయన గారు కొట్టి దగ్గర కట్టుకెళ్ళిపోయారు, అందుకే దీంతో కట్ చేద్దామని. డ్రాగన్ పండు చూసావా? ఇదిగోండి చూసారా, మా డాబా పైన డ్రాగన్ కాయ కాసింది, పండిపోయిందమ్మ ఇది.
ఉమ్,
ఉండు కట్ చేద్దాం. కత్తి ఏం అవసరం లే, ఒకవేళ కత్తి అవసరం అవుద్దేమని తెచ్చాము, దేనికైనా ఉంటుందని. కాయ చూడండి ఎలా వచ్చిందో. ఇంకోటి ఉంది చూపిద్దాం దా. ఇది పండిపోయిందమ్మా, చిన్నది వచ్చింది ఇది.
ఉమ్. జాగ్రత్తగా తీయమ్మ, ముళ్ళులు ఉంటాయి.
పండిపోయిన కాయలు పెద్దలు ఎంత వేస్ట్. చూసారా, ఒకటేం పెద్దది వచ్చింది, ఒకటేం చిన్నది వచ్చింది. మొక్కలు చూపించు పైనాపిల్. ఇది దీనిదమ్మా, ఇది కొమ్మ.
ఆ, అలా వెళ్ళిపోయాయి అన్నీ అక్కడ చేరిపోయినాయి అమ్మ.
ఇక్కడ ఒకటి వస్తుంది, ఇంకొక కాయ వస్తుంది. పువ్వు వచ్చింది అంతే, కాయ కాస్తుంది ఇది.
ఏదమ్మా?
ఇదిగో ఇలాగున్నాయి, ఉండరా లేదు దొండతీగ ఇది. ఇదేంటమ్మా, ఇదేంటన్నారా
పసుపు కొమ్మల మొక్కేమమ్మ.
మరి? ఇదేం మొక్క కానీ మొక్క బతికింది. మరి అప్పుడు వేసినప్పుడు గుర్తు ఏదో వేసారు మా ఆయన గారు, ఐడియా లేదు అంతగా. ఇంకో వంగ మొక్క చూసారా, వాటర్ పోస్తే తాగేస్తుంది. బతికిందిలే, బతకదేమో అనుకున్నాను. చెట్టు అది కింద వేసాం కదా, అది అయితే పీకేసి ఇక్కడ బాగా ఎట్టవలసి వచ్చింది డబ్బాలోను. అదే నూనె డబ్బా. అంతే. దొండతీగ ఎదగలేదు, పందిరైతే వేసాం కానీ ఎండ ఈ రెండు రోజులు కొంచెం ఎండ కాస్తుంది కదండి.
నేల మీదకి వచ్చిందమ్మ.
వస్తే వర్షం ఫుల్గాను, లేకపోతే ఎండ కొంచెం మబ్బులు మబ్బులుగా ఉంది. నిన్న మొన్న ఎండ వేసింది బాగానే. ఇదిగో మళ్ళీ అంటే ఇవి కూడా బతికినాయి అంతే, మరి వస్తాయి ఏంటో. అందరు చూపించమ్మ సార్.
సరే దా, స్కూల్ టైం అయిపోతుంది. వాటర్ ట్యాంక్లను నేను చూస్తాను ఉంటాను. అడిగికెళ్ళి ఇప్పుడు నీళ్ళు లేవు, మోటరే మనం.
సరేనమ్మా.
సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక మా పిల్లలు అప్పుడు కోసి చూపిస్తామండి. ఇదైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేనైతే ఈ రెండు పట్టుకెళ్ళి. అదే కొంచెం ఎరుపో రెడ్డో అంటే తెలుపులో తెలియదు కదా, మొక్కంటే వేసాం కానీ ఏ లోన ఏం ఏ కలర్ వచ్చిందో మాకు అంత ఐడియా లేదు. సాయంత్రం అయితే చూపిస్తాను. చూసారు కదా మన డాబా పైన కాసిన డ్రాగన్ పండు, అది సాయంత్రం చూపిద్దాం అనుకున్నాను కానీ మా పిల్లలు ఇప్పుడు కోసే కోసే అమ్మ అని అడుగుతున్నారండి. అంటే ఎలా ఉందో ఏంటని మా అమ్ముతాం పండు దగ్గర, అందు గురించి కాకుండా ఇప్పుడు ఇది ఈజీ ఎలా ఉంది అంటే సాయంత్రం దాకా వెయిట్ చేయలేక ఇప్పుడు అదే కట్ చేసేయమంటున్నారు. మీకైతే చూపిస్తాను. ఇది వైటో రెడ్డో తెలియదు కదా మనకి, మొక్క అంటే వేసాం కానీ అందు గురించి ఇప్పుడు అలా ఏంటి ఏంటని ఆశ్చర్యం అండి. అందుకు ఇప్పుడు మీకు చూపిస్తాను నేను కూడా, ఏంటో మనకి తెలియదు. మొక్క అంటే వేసాం కానీ ఏ కలర్ వేయడం లేదు కదా. చాకులు గట్రా మా బండి దగ్గర ఉన్నాయి మొత్తం, కత్తి ఉంటే ఇంక ఇది తీసాను. పింక్ కలర్ వచ్చింది చూసారా. అసలు ఈ మొక్క వేయడం మా ఆయనగారు ఎక్కడో తీసుకొచ్చారు. ఎక్కడ తీసుకొచ్చారమ్మా?
రాజమండ్రి.
రాజమండ్రిలో దొరికిన అదే అమ్ముతారు కదా ఫ్రూట్స్ కాడ, అక్కడ తీసుకొచ్చారు ఆయన. ఇదిగోండి చూసారా, రెడ్ అయితే వచ్చిందండి. నేను ఇంకా వైట్ ఉంటుందేమో అనుకున్నాను కానీ రెడ్డే బాగుంది కాయ కదా. ఇది కూడా తిను, కొద్దిగా తిని చూడు ఎలాగుందో. కూర్చోరా, ఎలాగుంది చెప్పమ్మా.
బాగుందమ్మా. బాగుందమ్మా.
అసలు మళ్ళీ మన ఇంటికాడ మనం పెంచిన మొక్క కాయ ఇలా వచ్చి ఇలా తయారైందంటే మనకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. మనకి పండిందంటే మనకి ఆ చేతులతో వేసాం కదా, అది మా కొట్టు దగ్గర బండి కాడ బోల్డు ఉంటాయి. అంటే కేజీ లెక్కన అమ్ముకుంటాం కదా మేము పళ్ళు అమ్ముతాం గురించి ఎన్ని ఐటమ్స్ అని ఉంటాయి. కానీ మన దగ్గర మన పండు టేస్ట్గా ఉండే ఆ పండు వేరండి. చూడమ్మ చాలా తీగుందా.
సూపర్గా ఉందా? ఇది చూద్దాం ఉండండి. ఇది ఫస్ట్ కోసినప్పుడు సరిగ్గా రాలా, పండిపోయింది బాగా. కోద్దాం కోద్దాం వీడియో పెడదామని రోజు పండిపోయిందండి ఎక్కువ శాతం. ఇది చిన్న పండు చూసారా. ఇవి అయితే ఇంకా మా చెట్టు డ్రాగన్ ఫ్రూట్ ఇది. మా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేస్తాను. ఇప్పుడైతే వెళ్ళిపోతారు. ఇది ఎలాగుంది ఏంటో కొయ్యని దాకా వాళ్ళు నన్ను సాయంత్రం తీద్దామన్నా కానీ ఆగలేదు. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
Bye bye.